మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact. పేలుడుతో హైదరాబాద్ పోలీసులు ఇప్పటికే అప్రమత్తమైనట్లుగా తెలుస్తోంది. ప్రధాన రోడ్లపై విస్తృత వాహన తనిఖీలు అయితే చేస్తున్నారు. బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లో ప్రత్యేక సోదాలు అయితే నిర్వహించారు పోలీసు అధికారులు. శంషాబాద్ ఎయిర్పోర్టులో కూడా భద్రతను పటిష్టం చేసినట్లు కూడా మనకి సమాచారం అందుతోంది. మెట్రో స్టేషన్స్ లోను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అలాగే కమాండోలో మోహరించినట్లుగా కూడా తెలుస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించిన నేపథ్యంలో తెలంగాణ రాజధాని హైదరాబాద్ లో పోలీసులు ఒక్కసారిగా అలర్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం సైతం దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించడంతో రాష్ట్ర పోలీసులు పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ నగరం నలుమూలలా తనిఖీలు ముమ్మరం చేశారు అధికారులు. ప్రస్తుతం హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా పోలీసులు అయితే అప్రమత్తమైనట్లుగా తెలుస్తోంది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రధాన రోడ్లపైన ముఖ్య కూడళ్లలో కూడా వాహనాలను చెక్ చేసి పంపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రద్దీగా ఉండే ప్రాంతాలైన జేబీఎస్ కావచ్చు, ఇటు ఎంజీబీఎస్ బస్ స్టేషన్లతో పాటుగా సికింద్రాబాద్, కాచిగూడ, చర్లపల్లి, నాంపల్లి ఇతర రైల్వే స్టేషన్లో భద్రతా బలగాలు అయితే సోదాలు చేపట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ఎస్, మనం విజువల్లో కూడా చూడొచ్చు. ప్రతి వాహనం కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేసి కూడా పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే దేశ రాజధానిలో నిన్న రాత్రి ఏ విధమైన బ్లాస్ట్ జరిగిందో కూడా అందరికీ తెలిసిందే. ఒక్కసారిగా అందరూ కూడా ఉలిక్కిపడిన పరిస్థితి అయితే కనిపించింది. ఈ నేపథ్యంలో ఏవైతే ప్రధాన సిటీస్ ఉంటాయో వాటన్నిటిలో కూడా హై అలర్ట్ అయితే ఇప్పటికే ప్రకటించారు. ఇదే నేపథ్యంలో హైదరాబాద్ సిటీ పోలీసులందరూ కూడా ఇప్పటికే అలర్ట్ అయ్యి కూడా ఏవైతే ముఖ్య ప్రాంతాలు, జనరద్దీలు ఏవైతే ఉంటాయో అక్కడంతా కూడా తనిఖీలు డాగ్ స్క్వాడ్స్ తో కూడా చేస్తున్నట్టుగా కూడా మనకి క్లియర్ గా అర్థమవుతుంది. ఈ సోదాల్లో ఆర్పీఎఫ్ అలాగే జీఆర్పీ, స్థానిక పోలీసులు కూడా పాల్గొంటూ ఉన్నారు. అనుమానాస్పదంగా కనిపించిన వ్యక్తుల ఐడి ప్రూఫ్లు అలాగే వారి లగేజీలను కూడా నిశితంగా తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇక శంషాబాద్ విమానాశ్రయంను భద్రతా బలగాలు తమ ఆధీనంలోకి తీసుకొని ఇప్పటికే సెక్యూరిటీని మరింత పెంచారని చెప్పుకోవచ్చు. ఎయిర్పోర్ట్ పార్కింగ్ ప్రాంతాలు, ఇతర పరిసరాలను కూడా డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్లతో జల్లెడ పడుతూ ఉన్నారు అధికారులు. ఎలాంటి అత్యవసర పరిస్థితులైనా ఎదుర్కోవడానికి క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అలాగే ఆక్టోపస్ కమాండోస్ ను కూడా అక్కడ మోహరించినట్లుగా తెలుస్తూ ఉంది. రవాణా వ్యవస్థలో కీలకమైన మెట్రో స్టేషన్లోనూ కూడా పోలీసులు సోదాలు చేపడుతూ కూడా గస్తీని పెంచారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా పోలీసులు ప్రజలకు కీలక సూచనలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఎక్కడైనా ఏవైనా అనుమానాస్పద వస్తువులు కనిపించినా, ఎవరైనా అనుమానాస్పదంగా సంచరిస్తూ ఉన్నా కూడా వెంటనే డయల్ 100కు కాల్ చేసి చెప్పాలని కూడా ప్రజలనైతే పోలీసులు కోరుతున్నారు. ఈ సందర్భంగా ఎక్కడైనా సూట్ కేసులు కావచ్చు, అలాగే లగేజ్ బ్యాగులు కావచ్చు, కార్ల వంటి ఎవరు తీసుకువెళ్లకుండా చాలా కాలంగా వదిలేసి ఉంటే కనుక వాటి దగ్గరకు ఎవరు కూడా వెళ్ళకూడదు అని కూడా ఈ సందర్భంగా పోలీసులు ప్రజలకైతే మనవి చేస్తూ ఉన్నారు. తమకు సమాచారం ఇవ్వాలి అంటూ కూడా సూచిస్తూ ఉన్నారు. ఇక పాత బస్తీతో పాటు హైదరాబాద్ లోని ఇతర సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించిన చోట్ల పోలీసులు ప్రత్యేకంగా నిఘా పెట్టారు. ఇప్పటికే ఒక్క హైదరాబాద్ లోనే కాదు, ఢిల్లీ పేలుడు ఘటన కారణంగా దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలన్నింటికీ కూడా కేంద్ర ప్రభుత్వం హై అలర్ట్ ను ప్రకటించింది.